శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు హింసధ్వని. రచించిన వారు కెవి నరేందర్ గారు. కథ విందాము. ప్రభాకర్ ఉల్లాసంగా కబుర్లు చెప్తూ వంటింట్లో ఉల్లిగడ్డలు, క్యారెట్లు చకచకా తరుగుతున్నాడు. రజనీకి వంటింట్లో పూర్తి సాయం చేస్తూ, మా తరం వాళ్ళు వెనకటి మగాళ్లలా కాదు, స్త్రీలని తలుపు చాటుకి ఉంచట్లేదు. ఇంటి పనిలో వంట పనిలో మేము చేస్తున్నంత హెల్ప్ ఏ కాలంలోనూ ఏ మగాళ్ళు చేయలేదు. అందుకే మా తరం మగాళ్లే గొప్ప అంటాను అన్నాడు. రజని ఓరకంట ప్రభాకర్ని చూసి నవ్వుకుంది. మీరు చెప్పేది నిజమే, మాకు పూర్తి సాయం అందిస్తున్నారు, కాదనట్లేదు. సరే కాని అని ఆగిపోయింది. సరే కాని ఏంటి చెప్పు, ఏనాడైనా నీ మాటకి విలువివ్వకుండా కించపరిచానా? అందులోనూ నాది ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే గుణం. నాదే కాదు, ఈ కాలం మగాళ్లలో 70% నాలాగే. విషయమేంటి చెప్పు. ఏమీ లేదు, 6 నెలలు ఉద్యోగం మానేద్దామనుకుంటున్నాను అంది. ఆ మాటకి ప్రభాకర్ మొహం చప్పున మాడిపోయింది. 6 నెలలు మానేస్తావా, ఎందుకు అన్నాడు ఆందోళనగా, ఉల్లిగడ్డలు తరగటం మర్చిపోయి. ఏమీ లేదు, డిగ్రీ కాగానే ఉద్యోగం, ఉద్యోగం కాగానే పెళ్లి, పెళ్లితో పిల్లలు, రోజు ఆఫీస్, రొటీన్ రొటీన్, ఎడతెగని శ్రమ, ఎల్కేజీ చదువు నుంచి అలసట అలసట. ఎందుకు నాలో సహజ సిద్ధమైన ఆడతనం 6 నెలలైనా గృహిణిగా ఉండాలని కోరుకుంటోంది. నీకేమైనా పిచ్చా? అదేం ఆలోచన? 6 నెలలంటే నెలకి 6,000 చొప్పున 36,000 నష్టం తెలుసా? కొంచెం ఆవేశంగా అన్నాడు. రజని పేలవంగా నవ్వింది. అది కాదండి, మొన్న చింటూగాడు ఏమడిగాడో తెలుసా? మమ్మీ, రోజూ స్కూల్లో లంచ్ టైంలో అందరు మమ్మీలొచ్చి అన్నం తినిపిస్తారు, నువ్వెప్పుడూ రావు, నువ్వు ఉద్యోగం మానేసి స్కూల్కొచ్చి అన్నం తినిపించవు అని బ్రతిమాలాడు. వాడి బొంద, వాడికేం తెలుసు మనం కష్టపడేది వాళ్ల కోసమేనని. పెద్దయ్యాక గాని వాళ్లకు తెలీదు. కోపం ఇంకొంచెం పెరిగింది. అది కాదండి, అంతకుముందు బంటి కూడా ఏమందో తెలుసా? మమ్మీ, 5 గంటలకి ఆటోలో మేము ఇంటికొచ్చేసరికి నువ్వు డాడీ ఆఫీసుల నుంచి రారు. పింకీకైతే ఇంటికెళ్ళగానే వాళ్ళమ్మ ఎదురొచ్చి బోర్న్విటా ఇస్తుందట. నువ్వొక్కరోజైనా ఎదురుగా రావేంటి మమ్మీ అంది. దాని మొహం, ఆటోకి ఎదురొచ్చి బోర్న్విటా అందివ్వగానే ఏం వస్తుందట? సంపాదించేది వాళ్ల కోసమేనని తెలుసుకోరు. ఈ రోజుల్లో ఇద్దరూ సంపాదిస్తే కాని తెల్లారదు అని ఆ చిన్నపిల్లలకేం తెలుసు? అయినా ఇంత చిన్న కారణాలకి 6 నెలలు లీవ్ పెడతాను అనటం మూర్ఖత్వం. ప్రభాకర్ నిర్లక్ష్యానికి రజనీకి కోపమొచ్చింది.
వాళ్ల కోసమే కాదు, ఉద్యోగ బాధ్యతల్లో పడి మాకు సంబంధించిన కొన్ని అనుభూతుల్ని కూడా కోల్పోతున్నాం. 2 గంటలు రథం ముగ్గేసుకోవాలని, తలారా స్నానం చేసి మనసు నిండా శివస్తోత్రం చదువుకోవాలని, పిల్లల్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఎన్నెన్నో చందమామ కథలు చెప్పుకోవాలని, వాళ్ల కళ్లల్లో మెరుపులు చూడాలని ఇంకా చాలా ఉన్నాయి ఉద్వేగంగా అంది రజని. ప్రభాకర్ రజని మాటలకి విస్తుపోయాడు. రజనీని ఒక పిచ్చిదానిలా చూశాడు. అలాంటి చిల్లర పనుల కోసం 36,000 నష్టపోతామా? నీకేమైనా పిచ్చి పట్టిందా? కోపం తారాస్థాయికి చేరింది. ఆ అనుభూతులు కోల్పోతూ ఉంటేనే జీవితం నిస్సారమై ఏదో వెలితి ఏర్పడుతోంది. ముఖ్యంగా మా ఉద్యోగినిల్లో అంతరంతరాల్లో పేరుకుంటున్న అసంతృప్తి ఇది. ఆ అనుభూతుల్ని తిరిగి పొందటం కోసమే కనీసం 6 నెలలైనా లీవ్ పెడదామనుకుంటున్నాను. నువ్వు లీవ్ పెడితే చంపేస్తాను ప్రభాకర్ అరిచినంత పని చేశాడు. రజనీ కళ్లల్లో నీళ్లొచ్చాయి. ఇప్పటి వరకు మా తరమే గొప్ప గొప్ప మగాళ్ళు అని ప్రగల్భాలు పలికారు కదా, ఎక్కడ మీ గొప్ప అంది ఉక్రోషంగా. ఇంత పని చేసి పెడుతున్నాం కనిపించట్లేదా? ఉల్లిగడ్డల ప్లేటు ఎత్తి పడేస్తూ అన్నాడు. మీ సహకారంలో సమార్థముంది. సంపాదించే భార్యని కాబట్టి టైం అడ్జస్ట్మెంట్ కోసం, మేము తెచ్చే జీతం కోసం మీరు ముసుగేసుకుంటున్నారు తప్పితే 6 నెలలు లీవ్ పెడతాను అనగానే మీరు ఉల్లిగడ్డలు తరగటం ఆగిపోయి పావు గంట అయ్యింది. 36,000 జీతం రాదని తెలిసాక మీ నిజరూపం ఏంటో తెలుస్తోంది రజని ఆవేశంగా అంది. ఆ మాటకి రజనీ చెంప చెల్లుమంది. ఆ దెబ్బకి మమ్మీ డాడీల గొడవని భయంగా చూస్తున్న ఇద్దరు పిల్లల్లో చప్పున కన్నీళ్లొచ్చాయి. డాడీ కోపానికి భయమేసినా అమ్మ ఏడుస్తూ ఉంటే బేలగా చూస్తూ ఉండిపోయారు. ప్రభాకర్ రజనీని తిడుతూనే డ్రెస్ వేసుకుని స్కూటర్ మీద ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంతలో స్కూల్ ఆటో రావటంతో పిల్లలిద్దరినీ పంపేసింది. పిల్లలిద్దరిలోనూ ఒకటే ఆలోచన, ఈ రోజున స్కూల్ లేకుంటే బావుండేది, అమ్మని ఓదార్చేవాళ్ళం అని వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళలేక వెళ్ళలేక ఆటోలో వెళ్ళిపోయారు. రజని మొహం కడుక్కుంది. గుండె బరువుగా మారింది. ఎవరికీ ఏమీ చెప్పుకోలేని స్థితి. ఆఫీస్కి వెళ్ళాలి అనిపించలేదు. కానీ అనవసరంగా ఒక్క క్యాజువల్ లీవ్ వేస్ట్ చేశావని వచ్చాక ప్రభాకర్ కేకలు వేస్తాడన్న భయానికి భారంగా ఆఫీస్కి తయారయ్యింది. ఇంటికి తాళం వేస్తూ హ్యాండ్ బ్యాగ్ చూసుకుంది. ఫోను బస్ ఛార్జీలకు గాను 15 రూపాయలకు మించి హ్యాండ్ బ్యాగ్లో వేసుకోనివ్వడు. రజనీకి ఇదంతా ఉద్వేగంతో కూడిన నవ్వొచ్చింది. నిజంగా ప్రభుత్వం మెటర్నిటీ లీవ్ మీద 4 నెలల జీతం ఇవ్వకపోతే అసలు గర్భం రాకుండా చూసేవాళ్లేమో. Thank God అనుకుని బస్టాండ్కి గబగబా బయలుదేరింది. నిండు గర్భిణిలా వచ్చిన బస్సులోకి పద్మ వ్యూహంలా చొరబడ్డట్టుగా అతి కష్టం మీద చొరబడింది.
ఆ ఆఫీస్కి లేట్కి ఆఫీసర్కి ఏం కారణం చెప్పాలా అని ఆలోచనలో పడింది. టికెట్ మేడం అని వినిపించడంతో చిల్లర డబ్బులు తీసిచ్చింది. మనుషుల మధ్య నలిగిపోతున్న ఆ లేడీ కండక్టర్ని చూడగానే మనసు చివుక్కుమంది. టికెట్ తీసుకున్నాక ఆమె పక్కన చోటుండడంతో కూర్చోండి అంటూ సీటిచ్చింది. తన ఎస్ఆర్ గబగబా రాసుకుంటూనే ఏ ఆఫీస్ మేడం అంది. పంచాయతీరాజ్ అంది రజని క్లుప్తంగా. అదృష్టవంతులు, ఫ్యాన్ కింద కూర్చొనుండి పని చేసుకుంటారు, తల తిప్పకుండానే నవ్వుతూ అంది. ఎలా ఉంది నీ జాబ్ అంది రజని క్యూట్గా. ఆమె తల తిప్పి చూసింది. ఆ కళ్లల్లో కోట్లు ప్రశ్నలు, మెరుపులా పాకిన సన్నటి విషాదాన్ని కప్పేసిన కన్నీటి పొర. ఆర్థిక పరిస్థితులు లేదా మగవాడి బలవంతం ఒకటి ఈ ఉద్యోగం చేయిస్తాయి తప్ప కావాలని ఇలాంటిది కోరుకోరు అనేసి వెళ్ళిపోయింది టికెట్ టికెట్ అనుకుంటూ. ఆర్థిక పరిస్థితులు లేదా మగవాడి బలవంతం మనసు మీద కొరడాతో కొట్టినట్టు గిలగిల్లాడిపోయింది. మరో 10 నిమిషాల్లో కొన్ని టికెట్లిచ్చి వచ్చి కూర్చుంది. ఎస్ఆర్ నింపి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యింది. స్త్రీకి అర్థమైన సుకుమారం, లాలిత్యం ఇప్పుడిప్పుడే దూరమవుతూ ఆ స్థానాన్ని ఆక్రమిస్తున్న కరుకుదనం. నిజం చెప్పు, ఎలా ఉంది ఉద్యోగం అంది రజని సీరియస్గా. మళ్లీ రజని కళ్ళల్లోకి చూసింది. ఏ ఆత్మీయత అగుపించిందో కానీ కనుకొసల్లో దూకిన జలపాతాల నడుమ పెదాల మీద చిట్లిపోయిన ఆరుద్ర పురుగులాంటి నవ్వు. ప్రయాణమే జీవితమైపోయింది. ఎక్కేవాళ్లే దిగేవాళ్లే, ఎవ్వరూ నావాళ్లు కాదు. గమ్యాలెన్నైనా ఏ గమ్యము నాది కాదు. ప్రతి ట్రిప్పు ఓ పద్మవ్యూహం. చిల్లర నాణేలతో గుండె గలగలా శబ్దం చేస్తుంది. కళ్ల నుంచి చొంగ కార్చుకుంటూ ఎన్ని గొంగళి పురుగులు పాకిపోతాయి. ఉక్కపోతకి ఏ పాప ఏడ్చినా ఇంటి దగ్గర పిల్లలు గుర్తొచ్చి గుండె హాఫ్ టికెట్ అయి చిరిగిపోతుంది. రాత్రి ఉదయం రైట్ రైట్తో మొదలయ్యి రాత్రి ఇంటికి లగేజీ టికెట్ అయి వెళతాను. నిండి ఉన్న డీజిల్ ట్యాంకులా నా గుండె నిండా ఎన్ని లీటర్ల కన్నీళ్లుండాయో. మొగుడి దోసిలి నిండా మొదటి తారీఖున జీతం ధారబోయాల్సిందే. ఆమె మాట్లాడిందో ఆమె కన్నీళ్లు మాట్లాడాయో అర్థం కాలేదు. కానీ రజని స్టేజ్ రావడంతో ఆప్యాయంగా ఆమె చేతిని నొక్కి బస్సు దిగింది. పరుగులాంటి నడకతో ఆఫీస్ వైపు నడిచింది. ఎందుకో చప్పున పిల్లలు గుర్తొచ్చారు. తొందరలో బంటీకి కర్రీ బాక్స్ పెట్టడం మర్చిపోయినట్టు గుర్తొచ్చింది. మనసుకి ముళ్ళు గుచ్చుకున్నట్లుగా తల్లడిల్లిపోయింది. ఆ రోజు ఆఫీస్లో ఏవో ఇంటర్వ్యూలు ఉన్నాయి. మగవాళ్లతో సమానంగా ఆడవాళ్లు కనిపించారు. ఉన్న 3 ఉద్యోగాలకి ఎంత కాదన్నా 70 మందిని ఇంటర్వ్యూకి పిలుచుంటారు. వాళ్లని దాటుకుంటూ రజని తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటే, మీరు ఇదే ఆఫీసా అని వినిపించింది. సంధ్య పక్కింటమ్మాయి. రజని ఆశ్చర్యపోయి, వాట్, నువ్వు ఇంటర్వ్యూకొచ్చావా? అదేంటి, హౌస్ వైఫ్గా హాయిగా ఉన్నదానివి, అందులోనూ మీ ఆయన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కదా అంది. సంధ్య నిట్టూర్చింది.
డిగ్రీ డిస్కంటిన్యూ అయ్యి 7 ఏళ్లయ్యింది. మా వారి బలవంతం మీద డిగ్రీ చేశాను. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో డిప్లొమా చేయించారు. ఉద్యోగం చెయ్యాలని పెద్దగా నాకు లేదు, కానీ మా ఆయనేమో నీకేం ఇబ్బంది, నేనే ఆఫీస్ దగ్గర దింపేసి మళ్ళీ తీసుకొస్తాను అంటూ వంటింటి పని కూడా సగం షేర్ చేసుకుంటాను అంటూ అనడంతో తప్పదని ట్రై చేస్తున్నాను. రజని నిర్ఘాంతపోయింది. సంధ్య ఇంట్లో సైతం ఉద్యోగానికి సంబంధించిన ఘర్షణ జరుగుతోందా? ఆదర్శాల ముసుగేసుకుని ఆడదాన్ని బయటికి పంపిస్తూనే మగాడు చాలా తెలివిగా నడుచుకుంటున్నాడా? ఏ ఉద్యోగస్తురాల్ని కదిలించినా తనకు ఆర్థిక స్వాతంత్రం పూర్తిగా ఉన్నట్టు, తన జీతాన్ని తాను స్వేచ్ఛగా ఖర్చు చేసుకుంటున్నట్టు ఎవ్వరూ చెప్పట్లేదే. ఆర్థిక స్వాతంత్రం లేని ఈ ఉద్యోగాలు ఎవరి కోసం చేస్తున్నట్టు? ఎందుకీ సంఘర్షణ? ఏమిటి జీవితాలు? 3 పోస్టులే ఉన్నాయట కదండి. ఈసారి జాబ్ రాకపోతే ఆయన ఇంక తిడతారు. ఆ అమ్మాయి కళ్లల్లో భయం, పెరుకు. రజని తేరుకుని ఇంటర్వ్యూలో భయపడకుండా జవాబులివ్వు, బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పి కదిలింది. ఆఫీసర్ ఇంకా రాకపోవటంతో కబుర్లు జోరుగా సాగుతున్నాయి. త్వరలోనే కొత్త ఆఫీసర్ వస్తున్నారట, లేడీ బాస్ అని తెలియడంతో రజనీలో కూడా కుతూహలం చోటు చేసుకుంది. కానీ ఆ వెంటనే చెవిని చేరిన మరో కుసగుస. ఆమె ఏడాది కింద భర్త నుంచి విడాకులు తీసుకుందట. రజనీకి మరోసారి గుండెని గోనె సంచిలో కట్టిపడేసి మురికి కాలువలో విసిరేసినట్లయింది. స్తబ్దుగా ఉండిపోయిందల్లా రత్నమాల అటెండర్తో గొడవ పెట్టుకోవడంతో ఈ లోకంలోకొచ్చింది. రత్నమాల ఆఫీస్లో చిట్టి నడుపుతుంది. 3% చొప్పున వడ్డీలకు ఇస్తుంది. జీతాల రోజున ముక్కుపిండి వసూలు చేస్తుంది. రత్నమాలని చూస్తే రజనీకి ఎప్పుడూ ఆశ్చర్యమే. సంపాదించాలి అనే తపన సహజంగా ఆడవాళ్లలో తక్కువ ఉంటుంది. కానీ రత్నమాల అందుకు భిన్నం. లంచ్ అవర్లో ఆఫీస్ క్యాంటీన్లో రజని అదే విషయాన్ని రత్నమాలతో నవ్వుతూ కదిపింది. ఏం చేయనమ్మా, నా మొగుడికి ఏ ఉద్యోగమూ లేదు. తెచ్చే జీతం చాలదని మొదట్లో ఓవర్ టైంలు చెయ్యమని ఒత్తిడి చేసేవాడు. ఓటీలు చేసి ఇంటికెళ్లేసరికి రాత్రి 9 అయ్యేది. పిల్లలకి అన్నాలు తినిపించి తనే నిద్రపుచ్చేవాడు. నేను చేయాల్సిన పనులన్నీ ఆయనే చేస్తాడనుకో. పిల్లల కోసం ఓవర్ టైంలు చేయడం మానేసి ఇదిగో ఇలా వడ్డీలకు ఇవ్వడం నేర్చుకున్నాను. మొత్తానికి ఆడవాళ్లు ఉద్యోగం చేయటం గొప్ప సామాజిక మార్పు అంటారు, కానీ నాకు ఇంకేదో కనబడుతోంది అంది రజని సాలోచనగా. మగాడు మారలేదమ్మా, ఆడదానికి ఉద్యోగ అవకాశాలు పెరగటంతో మారినట్లు నటిస్తున్నాడు. మనం ఉద్యోగాలు చేయటం అనే గొప్ప సామాజిక మార్పు వెనక ఒక నిశ్శబ్ద దోపిడీ సాగుతోంది అంది రత్నమాల. ఆ మాటతో రజనీకి చప్పున ఉదయం ప్రభాకర్తో జరిగిన ఘర్షణ గుర్తొచ్చింది. మరి ఇప్పటి తరం మగాళ్లలో కనిపించే మార్పు అంటూ ఆగిపోయింది రజని.
అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారుతున్న గొంగళి పురుగు దశ ఇది అంది టిఫిన్ బాక్సులోనే చేయి కడుగుతూ. రజనీ కూడా చేయి కడుక్కుంది. అదేంటి రజనీ, అన్నం వదిలేశావు అడిగింది రత్నమాల. ఎందుకో తినాలి అనిపించట్లేదు, మూడ్ బాగాలేదు అంది అన్యమనస్కంగా. రజనీకి తలనొప్పి మొదలైనా తెలియలేదు. దానికన్నా మనసంతా నొప్పిగా ఉండటమే. రజనీ ఆఫీస్ వదిలి బస్టాప్కి రాగానే బస్సు వెళ్ళిపోయింది. అరగంట నిల్చోవాలి తప్పదు అనుకునే సమయంలో కైనెటిక్ హోండా మీద వేగంగా వెళ్ళిపోతున్నదల్లా ఓ జీన్స్ ప్యాంట్ అమ్మాయి రివ్వున వెనక్కి తిరిగొచ్చి, ఆంటీ వస్తారా అంది. ఆమె క్షమజ. రజని హమ్మయ్య అనుకుంటూ క్షమజ వెనకాల కూర్చుంది. క్షమజ కంప్యూటర్ ఇంజనీర్గా పనిచేస్తోంది. ఈ మధ్య పెళ్ళైనా ఎన్నడూ చీరలో కనిపించలేదు. క్షమజ డ్రైవింగ్కి రజనీ భయపడుతూ, క్షమజ అంత ర్యాష్ డ్రైవింగ్ చేస్తావేంటి అంది. తప్పదాంటీ, 3ంటికే వస్తానని రాకేష్కి ఫోన్ చేశాను, 6 దాటింది అంది నవ్వుతూ. 3 గంటలు వెయిట్ చేసినందుకు మీ వారు ఏమీ అనరా అడిగింది రజని. ఎందుకంటారు, అంటే నేను ఊరుకుంటానా, చీరేస్తా అంది క్షమజ. చలాకీ దానివే అంది. అది కాదాంటీ, స్త్రీ సంపాదనా పరురాలైనప్పటి నుండి మగాడి కరుకుదనం ఆడదానికి, ఆడదాని సున్నితత్వం మగాడికి చాప కింది నీరులా డైవర్ట్ అవుతోంది. అలా మహిళా అత్యధికత పెరిగి పెరిగి మగవాడు బాధితుడుగా మారటమే భవిష్యత్తులో కనిపించే ఒక విషాదకర పరిణామం అని గలగల నవ్వేసి వీధి మలుపులో దింపేసి పోయింది. క్షమజ ఆ మాటలు తేలిగ్గా అనేసి వెళ్ళినా రజనీని తేనె తుట్టలా చుట్టుముట్టాయి. రజనీ గారు ఈ లోకంలో ఉన్నారు, రజనీ గారు ఏ లోకంలో ఉన్నారు అని రెట్టించిన మాట వినిపించడంతో ఈ లోకంలో పడింది. ఎదురుగా మంజుల. మా బాబు బర్త్డే, లోపలికి రండి, కేక్ తిని వెళుదురుగాని అని పిలిచింది. మంజుల హౌస్ వైఫ్, ఎప్పుడు ఏ కష్టమూ ఎరగనట్టు ప్రశాంతంగా ఉంటుంది. రజనీ లోపలికి నడిచింది. 10 మంది పిల్లలు తప్ప పెద్దవాళ్లెవ్వరూ లేరు. వాళ్ల బాబు కేక్ కట్ చేశాడు. రజనీకి మంజుల కాఫీ కలిపి ఇస్తూ ఉంటే, మీ ఆయన జీతమెంత అంది రజని. 5,000 వరకు ఉంటుంది అంది మంజుల. వాట్, సరిపోతుందా? ఎందుకంటే నువ్వు జాబ్ చేయవుగా. ఎందుకు సరిపోదండి, తృప్తి పడే గుణం ఉండాలి. మేమింకా 1000 రూపాయల చిట్టి కూడా కడతాం. రజనీకి ఆశ్చర్యమేసింది. మంజుల చెప్తూ, నాకు మా వారికి ఉన్న దాంట్లో సంతృప్తి పడే అలవాటుంది. నేను ఉద్యోగం చేయటం ఆయనకు పెద్దగా ఇష్టముండదు. పిల్లల్ని నేనే స్వయంగా స్కూలుకు పంపటం, తీసుకురావడం, మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్లి తినిపించడం, ఆయన ఆఫీస్ నుంచి రాగానే కాఫీ కలిపివ్వటం, ఇలాంటి పనులే మా వారికి ఇష్టం అంది నవ్వేస్తూ. ఆర్థికంగా అంటూ రజనీ ఏదో అనబోయింది. ఒకరికొకరం భరోసా అనే బంధాన్ని ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నం చేస్తోంది. దాంతో తృప్తి అనేది దూరమవుతోంది. సంతృప్తిగా లేని జీవితాల్లో ఏం సాధిస్తేనే, ఎంత సంపాదిస్తేనే అనేది మా పాలసీ.
అఫ్కోర్స్ నా ఇంటి పని నేను చేసుకుంటూ నేను పని మనిషినా అని ఫీల్ అవ్వటం అంటే మానసికంగా కుటుంబ సభ్యులతో దూరంగా ఉంటున్నట్టే. సంసారం అన్నాక మానసిక బంధం ఉండాలి అంది మంజుల. మంజుల మాటల్లోనూ నిలువెత్తు నిజం కనబడింది రజనీకి. అదే ఆలోచిస్తూ రజని ఇల్లు చేరింది. అప్పటికే ప్రభాకర్ పిల్లలిద్దరికీ స్నానాలు చేయించి నైట్ డ్రెస్లు వేశాడు. రజనీ ముభావంగా వంట పనిలో మునిగిపోయింది. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతున్నప్పుడు స్వీట్స్ పట్టుకొచ్చింది ఎదురింటి అమ్మాయి ప్రత్యూష. నేను ఎంసీఏ పాస్ అయ్యానాంటీ అంటూ స్వీట్స్ తీసుకుంటూ ప్రభాకర్ అడిగాడు, ఏదైనా జాబ్లో జాయిన్ అవుతున్నావా అని. ఆ ప్రశ్నకి ఆ అమ్మాయిలో కలవరం, కోపం ఒకేసారి కనిపించాయి. లేదంకల్, నేను హౌస్ వైఫ్గా సెటిల్ అవుదాం అనుకుంటున్నాను అంది దృఢంగా. అదేంటి ఎంత చదువు చదివి? ప్రభాకర్ ఆశ్చర్యపోయాడు. రజనీ కూడా. అవునంకల్, ఎల్కేజీ నుంచి ఈ ఎంసీఏ వరకు నా చదువుకి మా నాన్న 3 లక్షలు ఖర్చు చేశాడు. ఇప్పుడు పెళ్లికి 5 లక్షలు కట్నం అడుగుతున్నారు. ఇంకా నేను ఉద్యోగం చేసి నెలకి 10,000 సంపాదించి మొగుడనేవాడి చేతిలో ఎందుకు పోయాలి? నా పట్ల అతడు చూపించే శ్రద్ధలో ఎంతవరకు నిజాయితీ ఉందో ఎలా తెలియాలి? అందుకే హౌస్ వైఫ్గా సెటిల్ అవుతాను. నేను, నా భర్త, నా పిల్లలు, నా సంసారం అనే భావంతో హాయిగా ఉంటాను. అలాంటి వాడు దొరికినప్పుడే పెళ్లి చేసుకుంటాను. కానీ ఉద్యోగం చేసే ఆడదే కావాలి అనే మగాణ్ణి పెళ్లి చూపుల పేరుతోనైనా మా ఇంటి గడప తొక్కనివ్వను అనేసి విసవిస వెళ్ళిపోయింది. ప్రభాకర్ కంగు తిన్నాడు. ప్రత్యూష వెళ్ళిపోతూ ఉంటే రజని చప్పట్లు తెరిచింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. ఈ కథ చదవడంలో ఏవైనా తప్పుంటే క్షమించండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.